మిత్రమా, అటు చూడవయ్యా, సూర్యుడు నెత్తి మీద కొత్తుతున్నాడు. నా సంగతే మర్చిపోయినట్టున్నావు.
మిత్రమా, నీకు అప్పుడే ఆకలి వేయుచున్నదటయ్యా.
మిత్రమా, అవునులే, ఆటపాటలాడు వారికి ఆకలి గురించి ఏమీ తెలియదు. కడుపులో మంటలయ్యా, చూడు పొగలొత్తుతున్నది.
అవును,
మిత్రమా, ఆకలి వేస్తున్నదయ్యా.
నీకు అప్పుడే ఆకలి వేయుచున్నదా? సరే సత్య, నా మిత్రుడు ఆకలికి ఓర్వలేకున్నాడట. మరి నీ మందిరమున కరుగుదమా?
నాథ, మీ వయస్సునకు ఆకలి ఎత్తని క్షణముండున మీ అభీష్టమైన సరి, రండి పోదాం.
రావయ్యా.
కృష్ణ దేవా తలచితి మది నిన్నే దేవా, కొలిచితి మరి మరినే. తలచితి మది నిన్నే దేవా, కొలిచితి మరి మరినే. నీదు మనసే వేదమని, నీ మాటే మంత్రమని. తలచితి మది నిన్నే దేవా, కొలిచితి మరి మరినే. అడుగులే నీ అడుగులే పన్నీటి మడుగులని, నీవు నడయాడు సీమలు నందనాలని, నీ కదిపిన పెదవులు పగడాలని, నీ వాచితమును మదిని పొగడాలని. తలచితి మది నిన్నే దేవా, కొలిచితి మరి మరినే దేవా, కొలిచితి మరి మరినే. మనమున నిన్నే ధ్యానించితిరా, మనమున నిన్నే ధ్యానించితిరా, నీ పద సేవయే మది తలచితిరా. మనమున నిన్నే ధ్యానించితిరా, నీ పద సేవయే మది తలచితిరా, నిన్నే కొలిచే నిన్నే కొలిచే భక్తుల పాలిట, నిన్నే కొలిచే భక్తుల పాలిట, భక్తవరదుడా నీవే గదయ్యా, భక్తవరదుడవు నీవే గదయ్యా. తలచితి మది నిన్నే దేవా, కొలిచితి మరి మరినే దేవా, కొలిచితి మరి మరినే. నీదు మనసే వేదమని, నీ మాటే మంత్రమని, తలచితి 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 మది నిన్నే.
కళ్యాణమస్తు భీమరాజపుత్రి, వీటికి ఎట్లు విచ్చేసితివి?
నాథ, నేను కార్యార్థినే వచ్చి తిని. నాదొక మనవి కలదు, తమరు చిత్తగింపవలయును.
ఏమది?
నందకుమార, పుట్టిన దినమని నేడతి వైభవంబుగా బంధువులల్ సపత్నులల్ బ్రాహ్మణులన్ పిలిపించి విందునర్పతలగుంటి నాకిహ పరంబులకు దిక్కగు మీరలు. స్వామి ప్రాణేశ్వర, నాకిహ పరంబులకు దిక్కగు మీరలు సత్యతో అందులకే గుదేల్చి ముదమండగ చేసి అనుగ్రహింపుడి.
ఆహా, ఏమి నా అదృష్టమో, ఈ రోజు రెండు దినములు రెండు చోట్ల పప్పు దప్పలు ఎతడికి పోవలయనో.
రుక్మిణి ఆగు. సత్య, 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 మీ అక్క ప్రార్థనలు వింటివి కదా, అట్లా దత్తమా?
నాథ, నేడు మీ పట్ట మహిషికి పుట్టిన దినమైనా నేను మెట్టిన దినము. నేను నువ్వు విందనర్ప సర్వ ప్రయత్నంలో నర్చి ఉన్నదాన. ఏమే నళిని,
ప్రయత్నములే కదా.
అమ్మా.
ఈ దినమున గోవిందునకు విందనర్ప నేను ఆజ్ఞ లేదా?
అవునమ్మా అవును, ఈ రోజు మీరు అత్తవారింటి అడుగు పెట్టిన శుభదినం అమ్మా. సత్యాదేవి, ఇంతకు ముందెన్నడు నీవు నీ మెట్టిన దినమని చెప్పి ఉండలేదే?
ఇప్పుడు చెప్పుచున్నాను కదా.
అయినా మెట్టిన దినమును కూడా విందొనర్పు వారుందురా?
ఆహా, జరిగిన అన్ని దినములకు విందునర్పకూడదా ఏమి?
అట్లయినతో సత్యాని అభిప్రాయం ఏమి? అభిప్రాయం ఏమి అని అడుగుతున్నాను.
నాథ, నా అభీష్టము ఏమి అని వేరుగా నన్ను అడగవలేనా? క్షణము క్రిందట మీరు నా మందిరమునకు వచ్చేది నన్ను బయలుదేరలేదా?
అప్పటికి ఆమె రాలేదు కదా.
ఆహా, ఇప్పుడు వచ్చినది కాబట్టి మన నిర్ణయం మారునా? ఆయనను మీకు ఎవరి గృహమునకేగి విందారగింపనిష్టమో మీరే నిర్ణయించుకునుడు, నన్ను అడగనేలా? నళిని, మనకెలని గొడవ మొదలైపోవుదము.
అమ్మా.
సత్య, సత్యకప్పుడే కోపం వచ్చినది. కానీ ఇది ఎంతయో ఆ నారద కార్యమునకు అనుకూలము కావించెదగా. అరవిందేక్షణ సత్యభామ పటు మోహాంధీకృత స్వాంతయై మరలన్ రుక్మిణి తోడి పంతమునకై మర్యాద పోనాడి నిష్ఠుర వాక్యంబులనాడగొచ్చ. ఇక ఈ శోకము పరాకూనక ఈ తరుణం వందెరిగింతు మన్మహిత భక్త త్రాణ పారీణతం. అరవిందేక్షణ సత్యభామ.
కానీ